జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఇస్తున్న వార్నింగ్లతో ఒక రకమైన వణుకైతే మొదలవుతుందట. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎట్నుంచి ఎటుపోతాయి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంటిన్యూ అయితే ఏముండదు. పొరపాటున Jagan కనుక అధికారంలోకి వస్తే, వైసీపీ వస్తే ఆయన చుక్కలు చూపించడం ఖాయం అనేది అయితే మాత్రం అర్థమైపోతుంది ఆయన మాటలను బట్టి చూస్తే. వాస్తవానికి ఇలాంటి ప్రమాదకరమైన సంకేతాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? తాజాగా వైసీపీ అధినేత Jagan మున్ముందు పరిస్థితి ఎలా ఉండబోతోంది అని చెప్పారు. ఆయన పోలీసుల్ని, అధికారులనే కాకుండా టీడీపీ నాయకులను కూడా టార్గెట్ చేసుకుని కామెంట్లు చేశారు. ఎక్కడున్నా సరే వదిలిపెట్టేది లేదు అంటున్నారు. రాజకీయాలకు దూరంగా ఉన్నామని చెప్పిన కాళ్ళ వేళ పడినా సరే కనికరించేది లేదని హెచ్చరిస్తున్నారు. ఆయన వ్యాఖ్యలు ఎవరినో ఉద్దేశించడమో అందరికీ తెలుసు. ఈ ప్రభావం రాష్ట్ర భవిష్యత్తు మీద పడుతుంది అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు వ్యక్తం చేస్తున్న ఆవేదన. రాజకీయాల్లో సహజంగానే ఏ రాష్ట్రంలో అయినా సరే రెండు వర్గాలు ఉంటాయి. కానీ కక్షపూరిత చర్యలకు దిగే విధంగా వ్యవహరిస్తే అది మంచిది కాదు అని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా సంయమనం పాటించాలని, అవకాశం వచ్చిందన్నట్టుగా వ్యవహరిస్తే అది మున్ముందు పార్టీకి ప్రయోజనకరంగా ఉండదని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నాయకులను అడ్డుకుంటున్న తీరు కూటమి పార్టీలను కాస్తంత ఖుషి చేస్తున్నాయి. రోజుకో కేసుతో కూటమి ప్రభుత్వం వైసీపీని ముప్పు తిప్పలు పెడుతోంది. దీనికి అలవాటు పడిన నాయకులు సరే, కానీ కొత్త నాయకులు మాత్రం బెంబేలెత్తిపోతున్నారట. రాజకీయాలకు కూడా దూరం అవుతున్నారు. ఇది సహజంగానే వైసీపీ నిరకాటంలో పడేసి పార్టీ కార్యక్రమాలకు కూడా విఘాతం కలిగిస్తుంది. కూటమి కోరుకునేది కూడా ఇదే. కానీ ప్రజా తీర్పు ఎలా ఉంటుందో ఎవరు ఊహించడం కష్టం. ఒంటరిగానే ఉన్నా, కూటమిగానే ఉన్నా ఓడి గెలిచిన పార్టీలు అనేకం ఉన్నాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడున్న దూకుడు పెంచడం సరికాదు అన్న సూచనలు దాదాపు అన్ని వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఇది రాష్ట్ర రాజకీయాలను భవిష్యత్తులో శాసించే పరిస్థితి వస్తుంది అనేది కూడా కొంతమంది అంచనా. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వార్నింగ్లు అయితే మాత్రం ఖచ్చితంగా వణుకు పుట్టిస్తున్నాయి కూటమి ప్రభుత్వంలోని నేతల్లో. ఇప్పుడు ఏదో చేసేసి హడావుడి చేసేసి రేపు పొద్దున కనుక అధికారంలో రాకపోతే తప్పించుకోవడం కష్టం అనే ఆలోచన కూడా చేస్తున్నారట.